మమ్మీ ఏం చేస్తావు?
దోశ అమ్మ, దోశ రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి దోశ బ్యాటర్ని ఇప్పుడే రెడీ చేసి పెట్టుకోవాలి కదా. పప్పులు,
పెసరపప్ప కాదు,
పెసరపప్పు కాదు, మినప్పప్పు.
మినప్పప్పు.
మినప్పప్పు జనరల్గా అయితే దోశ బియ్యం, మినప్పప్పు బియ్యం వేస్తారు కదా, బియ్యం లేకుండా చేస్తున్నాను, కొర్రలతో చేస్తున్నా.
మ్మ్. ఇంట్లోనే చేసుకోవచ్చా పిండి?
అంటే కొద్ది కొంచెమే, మనం కొద్దిగానే, ఎక్కువ రోజులు స్టాక్ లేకుండా ఒక టూ టైమ్స్కి వచ్చేలాగా టూ గ్లాసెస్ వేసాను కదా మినప్పప్పు. ఇది కొర్రలు,
కొర్రలు.
కొర్రలు త్రీ గ్లాసెస్ వేస్తున్నా.
మ్మ్.
త్రీ గ్లాసెస్ కొర్రలు, బ్లాక్ చనా ఒక గ్లాస్ సరిపోతుంది, ఒక గ్లాస్ బ్లాక్ చనా. శనగలు, నల్ల శనగలు.
ఓకే
వీటిని ఇప్పుడే మనం సోక్ చేసి పెట్టుకోవాలి. Six hours minimum six hours అయితే సోక్ అవ్వాలి.
ఓకే.
ఈవినింగ్ మనం దీన్ని మిక్సీ బట్టి దోశ పిండిలాగా రెడీ చేసి పెట్టుకుంటాం.
దీంట్లో పెడతావా?
ఇది సరిపోదు కాబట్టి నేను ఇందులో వేసేస్తున్నాను. వాటర్ పట్టేస్తాను.
సిక్స్ అవర్స్ తర్వాత దీన్ని మిక్సీ పట్టాలా?
మెత్తగా పిండిలాగా పట్టుకోవాలన్నమాట.
ఓకే, అయిపోయింది.
నిన్న ఉదయం మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదా,
మిక్సీ పట్టి.
నిన్న ఈ నైట్ మిక్సీ పట్టాను.
ఓకే
మిక్సీకే వేసా, గ్రైండర్లో వేయలా.
ఓకే.
మిక్సీ పట్టి మెత్తగా దోశ పిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే నైట్ మొత్తం ఫెర్మెంటేషన్కి వదిలేయాలి. వదిలేసి ఇట్లా వస్తుంది అనమాట, మంచి స్ట్రక్చర్ బాగా వస్తుంది.
భలే ఉంది చూడ్డానికి.
ఇందులో కొంచెం మనకు కావాల్సినంత సాల్ట్ కలుపుకొని, <laughs> అంటే అది శనగలు వేసాం కదమ్మా, శనగల కలర్ అనమాట అది.
గోల్డ్ కలర్ దోశలు వస్తాయేమో. మ్మ్. బాగుంది, క్రీమీగా ఉంది.
శనగలు కూడా డైరెక్ట్ మనం పొట్టుతోనే వేసాం కదా.
సాల్ట్ ఎందుకు
సాల్ట్ వేసుకోవా దోశలో?
తెలీదు నాకు.
అయితే కొద్దిగా మరీ థిక్గా ఉంది కదా, కొంచెం లూజ్గా ఉండేలా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది సరిపోతుంది నాన్న.
తిక్కుండకుండా ఏమో కొంచెం.
అమ్మ చేతి వంట అని ఒకటి పెట్టేసే మమ్మీ నువ్వు.
దోశ ఎందుకు మన sirivennela emporium చూస్తారులే, అందులోనే చూస్తారు.
ఓకే.
సపరేట్గా మళ్ళీ ఇంకొకటి ఎందుకు నేమ్ చేంజ్ చేయడం, ఎందుకంటే ఆల్రెడీ ఇది బాగా
సరే, సిరి చేతి వంట నా చేతి చేపించేది.
<laughs> అంటే నువ్వు నువ్వేమన్నా యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టుకో, అందులో పెట్టుకో ఈ వీడియోస్.
ఓ my God! నా చేతులతో నేను చేసినప్పుడు చేస్తా.
అయితే ఓకే, అలా చేయి. ఓకేనా?
Very nice. Direct దోశలు వేసేద్దాం ఇంకా.
ఓకే, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్గా మనం దోశ వేసుకోవడమే.
Bye guys. Yes.
Batter కొంచెం థిక్గా అయిందమ్మా, ఇంకొంచెం పల్చగా చేసుకుంటే కూడా బాగుంటుంది.
ఇంకా వాటర్ పోయాలి.
థిక్గా ఉంది.
ఇంకొంచెం వాటర్ పోయాలి అయితే బాగా వస్తున్నాయి
వస్తాయి, మంచిగా వస్తాయి, కానీ బ్యాటర్ థిక్గా ఉంది, అందుకే ఫ్రీగా మూవ్ అవ్వట్లా.
లూజ్గా.
అంటే పెనం పైన గరిట ఫ్రీగా మూవ్ అవ్వట్లా.
ఆయిల్ పోయావా?
ఆయిల్ వేయను, గీ వేస్తాను.
గియా.
కరిగి లేదుగా, కొంచెం పట్టుకొని వదలట్లా. గీ వేస్తే చే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇది ఆవు నెయ్యి, గేదె నెయ్యి కాదు, అందుకే ఎల్లో కలర్లో ఉంది. దీనిపైన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
So yummy. Yes. Nice bro.
మంచిగా వచ్చింది కదా కలర్. Thank you మామా.
ఎవరా మామ?
నేను బ్రో అన్నప్పుడు నువ్వు మామే.
అచ్చా.
ఆప్షన్ ఇది, సెకండ్ వైపు ఇలా తిప్పొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
వావ్! గ్రేట్ మామ. గ్రేట్.
కొబ్బరి చట్నీ, కొబ్బరి చట్నీతో ఇస్తున్నాను తిను.
Thank you mummy. Thank you.
నేను ఇంకొకటి వేస్తూ ఉంటాను, ఇది తినేసే వేడివేడిగా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే sirivennela emporiumని సబ్స్క్రైబ్ చేసుకోండి.